dharma sandehalu. పదహారు రోజుల పండుగ మంగళవారం వచ్చింది ఎలా? ఇక్కడ మనకి చాలామందికి కూడా అనుమానాలు ఉంటూ ఉంటాయి. అంకురారోపణ అనేది చేసినప్పుడు పాలికల్లో మట్టి పోసి నవధాన్యాలు వేసి అట్టు పెడతారు. ఆ పాలికలకి దారాలు చుట్టి అందులో నవధాన్యాలు వేసి మట్టి ఆ పుట్టమట్టి పోసి అర్చన చేసినవి. వాటికి సంబంధంగా పదహారు రోజుల పండుగ నాడు పిల్లవాడికి ఒడుగైతే ఒడుగు, పెళ్ళైతే పెళ్ళి. మరి ఆ పదహారో రోజున అంటే ఒక పక్షం రోజులు దాటిపోయిన తర్వాత పదహారు రోజు మళ్ళీ రెండవ పక్షం ప్రారంభమవుతుంది. ఆ రోజున ఈ పాలికల్ని మళ్ళీ అప్పటిదాకా మొక్కలు వచ్చేలా నీళ్లు పోసి అట్టే పెట్టి అది ముత్తైదులను పిలిచి వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక అలవాటుగా నడుస్తుంది. దానికి పదహారో రోజు మాత్రమే చెప్పారు, ఇతర రోజులు చెప్పలేదు. మరి ఆ పదహారు రోజుల పండుగ నాడు చేసినటువంటి కార్యక్రమానికి మంగళవారం వచ్చింది లేదా అమావాస్య వచ్చింది ఇలాంటివి పెట్టుకుంటే కుదరదు. ఏ రోజు చేయమన్నారో ఆ రోజే. పురుడి శుద్ధి ఉందనుకోండి, పదకొండో రోజు వచ్చిందనుకోండి, ఆ రోజు మంగళవారం వచ్చిందనో అమావాస్య వచ్చిందనో ఆ పురుడి శుద్ధిని ఆపాల్సిన అవసరం ఏం లేదు, ఆ రోజే చేసుకోవాలి. అలాగే పదహారు రోజుల పండుగ ఇప్పుడు చాలామంది మరి వాళ్ళకి ఏదైనా కొంచెం విచిత్రమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయేమో అనిపిస్తూ ఉంటుంది. మంగళవారం వచ్చింది కాబట్టి ఒక రోజు ముందు చేసుకున్నామా, ఒక రోజు ముందు చేసుకుంటే అది పదహారు రోజులు అవుతుందా? దానికి పదహారో రోజు అనేది లెక్క. ఏమంటే మీకు పురుడు శుద్ధి అని చెప్పిన రోజున మంగళవారం వస్తే పురుడు శుద్ధి చేసుకోవడం మానేస్తారా, చేసుకుంటారా? మనకి పదకొండు రోజులే శుద్ధి, పది రోజుల వరకు కూడా పురుడు ఉంటుంది, పదకొండు రోజే శుద్ధి చేసుకోవడం అనేది అలవాటు ఉంది. శాస్త్రం అట్లా చెప్పింది, దాన్నే మనం అమలు చేస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో మనం పదకొండో రోజు అనేది శుద్ధి చేసుకుంటున్నామా, లేకపోతే పదకొండు రోజు మంగళవారం వచ్చింది కాబట్టి ఒకరోజు తర్వాత చేసుకుందామా, ఒకరోజు ముందు చేసుకుందామా అని ఆలోచిస్తున్నామా? అవి లేవు, అలాంటివి అసలు ఇక్కడ ఆలోచించడానికి లేదు. అలాగే పదహారు రోజుల పండగ కూడా ఆ పదహారు రోజు మాత్రమే, ఆ రోజు మంగళవారంతో సంబంధం లేదు, ఇంకోటి లేదు. ఈ తలంటి పోసుకోవడం, పరమాణం వండుకోవడం, తినడం ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటి ఆచార వ్యవహారాలు. కానీ మన వైదిక సాంప్రదాయంలో ఈ అంకురారోపణ చేసినప్పుడు పెట్టినటువంటి పాలికలు ఏవైతే ఉన్నాయో వాటిని ముత్తైదులకు పిలిచి దానం వాళ్ళు. ఆ ముత్తైదులకి మట్టి కుండలు పట్టుకెళ్తున్నాం అనే ఫీలింగ్ కూడా రావక్కల. సూర్యాస్తమం అయితే ఇంటికి తెచ్చుకోకూడదు, కానీ మట్టితో కుండలు ఉన్నవి. ఒకటి కాలానికి సంబంధించి అది తిథితో వారంతో సంబంధం లేదు. ఎందుకు లేదు అంటే అక్కడ అందులో మట్టి పోసి విత్తనాలు వేసి ఇస్తున్నారు కాబట్టి అది కేవలం మట్టి పాత్ర ఇస్తున్నారు అనేటువంటి భావన కూడా రావక్కల. తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోవచ్చు, ఇచ్చేవాళ్ళకు కూడా పదహారో రోజే లెక్క, పదహారు రోజు కాకుండా వేరే రోజులకి సంబంధం లేదనేది గమనించుకోవాలి. ఇది ప్రాంతీయంగా ఏమైనా ఉంటే ఆలోచనలు పూర్వం లేనివి ఇప్పుడు కొత్తగా ఈ అక్కర్లేని వాటి ఆలోచనలన్నీ కూడా చాలామంది ఈ మధ్యకాలం ప్రారంభమైనాయి కాబట్టి అటువంటివి ఏమైనా అన్నప్పుడు నాలాంటి వాడు ఏం చెప్పినా వినరు కాబట్టి ఇంకా మీకు తోచిన విధంగా చేసుకోవడం. కానీ పదహారు రోజుల పండుగ అనేది పదహారో రోజే వస్తుంది కానీ వేరే రోజు రాదన్న విషయాన్ని గమనించుకుంటారని, ఆ రోజు మిస్ అయితే తీసేసినట్టే ఇంకా పండుగ మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది గమనించుకుని ముందుకు వెళ్తారని భాషిస్తూ స్వస్తి.